నేను మీరు ఇస్తున్నామని చూస్తున్నాను. మీరు ఈ వయసులో కూడా అంటే బాగున్నారు అంటున్నాను. ఏం చేస్తున్నావా నువ్వు? నీకు దండం పెడుతున్నా. అదే వస్తుంది మాత్రం అదే
ఈ వయసులో కూడా ఉన్నారని అమ్మ చూడాలి.
ఈ వయసులో కూడా బాగున్నారంటే మీ అమ్మ ఊరేసుకొని తప్ప నేను బాబు ఏమన్నారు? అబ్బా అందుకనే మీ అమ్మ జీవితం అనుకుంటారు కదా, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
అందుకని
అమ్మో ఏంటండి బాబు,
చంపేస్తా.
ఏ ఏంది నువ్వు గల్లీలల్లో ఎట్లా అరుస్తున్నావు?
మీలో కొనుక్కుంటే ఇగో మీ లవరు మీ లవరు ఫీల్ అవుతుందండి. మీరెవరు నన్ను కొట్టుకుండండి. అమ్మ ఇంతమంది ఉన్నారు మీకు లవర్స్.
నువ్వు కూడా లవరే కదా.
నేనా ఈ అమ్మ ఇగో ఈ అమ్మ చెప్పు చెప్పు తీసుకొని కొట్టుకుంటే ఈ అమ్మ జీవితం కూర్చోండి.
నువ్వు కూడా ఎవరైనా అయ్యా రమేష్.
మళ్ళీ నేను లవర్నా లవర్నా? అరే ఎదవా, నేను దండం పెడతానా? నాకు వద్దన్నా, నువ్వు ఇచ్చినా వద్దన్నా, నీ చెప్పు తీసుకుని అనుకోండి.
పైసలు ఇస్తావా?
అది లవరు కావాలన్నా అలా నీ దండం పెడుతున్నా, లవరు కావాలన్నా ఏం నా చెప్పు కొట్టుకుంటే నీ అమ్మ నా లవరు అది అన్న నీకే నీకే అంకితం అన్నా.
నాకు పైసలు ఇస్తావా? నాకు పైసలు ఇస్తావా? పైసలు ఇస్తావా? పైసలు ఇస్తావా? వదిలేసా
నీ దండం పెడతా, నాకే నాకొద్దు, నీకే లవరు, నాకొద్దు, నీ కాలు పట్టుకుంటా, నాకొద్దు.
చంపేస్తా. సరే, చంపేస్తా, వస్తావు. చంపేస్తా, చంపేస్తా, చంపించుకుంటా.
ఏంటండి రియాక్ట్ అవుతుందినా లవరంటే? ఓ నీ అమ్మ జీవితం. చెప్పు చెప్పు అన్న, చెప్పు తీసుకోడు.
వద్దు.
ఎందుకు? ఎవరిని కొట్టడానికి?
అది ఎవరు అంటే ఇగో ఈయన ఫీల్ అవుతుండు, కొడతామన్నా నీ అమ్మ నేను లవర్ అంటున్నాను.
ఎవరిని
చెప్పు, నేను కొట్టుకుంటా.
ఎవరిని లవరంటే కొడతానన్నాడు? నేను ఎవరిని లవరంటే కొడతానన్నాడు?
ఈయన లవరు, నేను
లవరంటే నేను చెప్పించి కొడతాను. నేను నేను చెప్పించి కొడతా, నేను చెప్పుచ్చి కొడతా.
నీ దండం పెడతా, నేనే ఇగో నేనే కొట్టుకుంటా లవర్ అంటే.
చాలు నటు.
చూ నీ అమ్మ జీవితం ఉంటాను
అరే, నువ్వు ఇంకా డబల్ ఏమాట
నేనే చెప్పు.
నువ్వు లవర్ అనొచ్చు, నేను లవర్ అంటే పెద్ద తప్పు. మరి ఆట లవర్ అన్నావు
కాదు.
అన్నా నీ దండం పెడతా, ఈమె నీకే అంకితం అన్నా, నీ కాలు పట్టుకుంటే నాకు ఈ అత్తలతో నాకు వద్దన్నా, నీ దండం పెడతా,
వదిలే. అసలు నేను ఎవరన్నా మ్యారేజ్ చేసుకుంటారు? అసలు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చేసుకుంటారు?
నీ దండం పెడతానా, నీ దండం పెడతా దండం.
ఎవరన్నా చేసుకుంటారు చెప్పు ఒకసారి చెప్పు. ఆ సెలవుడు ముద్ర పర్లేదు, ఎవరో ఒకరు చేసుకుంటారు.
అమ్మ నాకు వద్దమ్మా, నువ్వు
నువ్వు రోడ్డు మీద ఏంటి అన్నాడు, అలా కృష్ణ గారు పడుతున్నాడు. రోడ్డు మీద ఇల్లు వచ్చేవాళ్ళు చెప్తారు, రోడ్డు చెప్పినట్టు.
మీ ఎంటర్టైన్మెంట్ తెలియాలిగా.
వినాల్సిన
నీ ఎంటర్టైన్మెంట్ తెస్తుంది.
వాడు వీడు నాకు ఫిదా అయ్యాడు, నేను నీకు ఫిదా అయ్యా.
నీ దండం పెట్టమ్మా, నాకు వద్దమ్మా.
అయ్యా రమేష్, అయ్యా రమేష్,
నేను చేతులు పట్టుకున్నా, ఇగో నేను చేతులు పట్టుకున్నా, కాళ్ళు పట్టుకున్నా, నన్ను లవరాదు అమ్మా, నీ దండం పెడతా.
నిన్ను ఇష్టపడుతుందంట రమేష్. అయ్యా రమేష్, నిన్ను ఇష్టపడుతుందంట.
వద్దమ్మా, నేను జీవితం మీద ఆశ ఉందమ్మా. నేను లవర్ అంటే నా జీవితం సంఖ్య పోద్దమ్మా. బతుకు మీద ఆశ లేదమ్మా.
ఇంకా సైలెంట్ బా, అరవబాకు.